ओ्रींकारासन गर्तालसीका सौह क्रीं कलाभ्रती सौवर्णारिणी वरसुदताोज्वला वंदे पुस्तकशमकुशधरां स्रग्भूषिता उज्ज्वलां गौरी त्रिपुरां परा प्रकला श्रीचक्र संचारिणी ओं विजयवाड़कनकुर्गा देवताये नम देवताभ्यो नमः వసుదేవసుతం దేవం కంసచాణూ రమర్ధనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదే కవీరం ఇప్పుడు మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి పూర్వజన్మ పాపపు కర్మలు శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి ఇలాంటివి అలాగే ధన సంపాదన చాలా పేదరికంలో ఉన్నామండి మేము అప్పుల బాధలో ఉన్నామండి అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్ యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటగా మనకు ఉన్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు గురుడు రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు కర్కాటక రాశిలోకి అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశులు వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది ఈ యొక్క మేనరాశిలో కుంభరాశి వారికి మేషరాశి వారికి ఏలినట్స్ అని జరుగుతుంది మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఆ ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం సంవత్సరం క్రితం రెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా చిత్రగుప్తుడు చిత్రగుప్తుడు అంటే ఏంటండి బ్లాక్ బాక్స్ అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు మంచి పనులు చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మ సాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తూ ఉంటుంది మనం ఏం పని చేసాము ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా అందుకే మనసా వాచా కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు అది తీసుకెళ్ళి తర్వాత మనము శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడు పురాణం నిర్వచించింది కాబట్టి గరుడు పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం కొంతమంది చెప్తుంటే ఏ అంతా సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకి కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది ఎందుకంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురు త్యాగి భవేన్ మృత్యుహు అన్నారు అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు కానీ గురువుని నిందించిన గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి మన అందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో స్వామి వివేకానందులు వారు చెప్తారు ఎవ్రీ వన్ ఈజ్ ద మాస్టర్ ఆఫ్ ఫేట్ అని మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ ప్రారంధ కర్మ సంచిత కర్మ ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి క్యుములేటివ్ కర్మలు ఆ కర్మలను బట్టే జరుగుతాయి కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు అది వాస్తవం అది యాక్టివేట్ అవ్వాలి సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో చా ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట లాఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు అన్ని తిరుగుతున్నాయో అలాగే ఈ యాక్టివేషన్ ఆఫ్ ఛార్జెస్ యాక్టివేషన్ ఆఫ్ సెల్స్ ఇవన్నీ కూడా జరగడం ఖాయం అనమాట కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడచ్చు కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా ఉద్యోగం రావట్లేదండి ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి నాకు ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం రావట్లేదు ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు మనం ప మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది ముందుకు తోస్తుంది వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది ఆ మంచివాళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది బ్యాడ్ కర్మ అంటే చెడ్డోళ్ళని కూడా పంపుద్ది నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు నీకు కోట్ల రూపాయలు వస్తుంది ఈ ఆర్పీ బిజినెస్ ఇటు నెంబర్ టూ బిజినెస్ అని చూపిస్తాడు మంచోడేమో నీకు పది రూపాయలే వస్తుంది నాయన నీకు చాలా తక్కువ వస్తుంది పదివేలే వస్తుంది నెలకని చూపిస్తాడు మనం మంచి చెప్పిన ప్రకారమే వెళ్ళాలి ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళది వెళ్తే పోలీసులు పట్టుకుంటారు ఆనేస్తారు ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కబ్జాలు చేసాము మేము చాలా వాళ్ళం మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసామనుకుంటారు కానీ వాళ్ళకి చచ్చిపేటప్పుడు పక్షపాతం మీరు చూసుకోండి వాళ్ళతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు వాళ్ళంతా పరాలసిస్ వచ్చి బెడ్డ మీద లాస్ట్ ఆరేసినెళ్ళు ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా వాళ్ళతో మనకేంటని వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే ఈ యొక్క వారంతా కూడా మనము పన్నెండు రాశుల వారు కూడా దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి మారేడు చెట్టు నేరేడు చెట్టు జువ్వి చెట్టు జమ్మి చెట్టు ఆ తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడు చెట్టు ఇవన్నీ ఉంటాయి అరవై నాలుగు యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి వాటికి పూజ చేసుకోవడం వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి అదే పనిగా మనము పూజలే చేసుకుంటా ఉంటామండి కుంకుమ వేసి పసుపులేసి లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్రజప అనుష్ఠానాలు చేసుకుంటామండి మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి ఈ మంత్రాలన్నీ కూడా సిద్ధించాం కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే ఏమిటంటే నీకు ఎవరితో పనుంది ధనలక్ష్మితో పనుంది నువ్వు పర్సన్ కలుస్తున్నావు అండి పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం దేనికి పెడతాం నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం అలా చేస్తేనే వస్తుంది మనకి అలాగే మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం మనం రానిమం కదా కాబట్టి అలాగే యముడు కూడా ఎంతే అనమాట లాఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి ఏ విధంగా ధనయోగం రావాలి ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా తీసుకొని చేసుకొని యాంగులర్ మొమెంటమ్లు విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇలాంటి మోడ్రన్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిక జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు ఇది ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫార్మ్ మీద చెప్తాం అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు దత్తాత్రేయ మౌర్య మౌళి తర్వాత ఈ యొక్క దీపు స్టార్ తర్వాత మావాడు పార్థు వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్ ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం కన్యారాశి ఈ కన్యా రాశి వారికి అండి పాపం ఆదాయాల విషయంలో మొన్నటిదాకా బాధపడ్డారండి ఇప్పుడు ఆదాయాలు బాగా పెరిగినాయండి చక్కగా బ్రహ్మాండంగా ఉన్నాయి అయితే భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ మాత్రం ఆగట్లేదండి ఏంటంటే యుగోలో లేకపోతే ఏమంటే అఖండ సినిమాకి తీసుకెళ్ళకపోతే ఎక్కడైనా డైవర్స్ ఇస్తారండి ఏమంటే బాల ఎంత బాలకృష్ణ ఫ్యాన్ అయితే మాత్రం నువ్వు మహేష్ బాబు సినిమాకి తీసుకెళ్ళ ఉన్నాను అది మా రాజమౌళి ఇంకా ఏమండి రాజమౌళి ఇంకా తొందరగా రిలీజ్ చేయకపోతే ఎక్కడన్నా డైవర్స్ ఇచ్చేస్తానంటారండి మీ అన్నీ విడ్డూరంగా కనబడుతున్నాయి సొల్లు చెప్తున్నానంటాడు ఒకడు ఫోన్ నాకు సొల్లు ఏంట్రా నాయన అన్నీ నిజాలేరా బాబు మనం సత్యనారాయణ మూర్తి అంటేనే మన పేరులోనే ఉందిరా సత్యం కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి అందరికీ కూడా మనం ఏం చేయాలి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఇవన్నీ కూడా మానేసేయండి చక్కగా కోర్టుల్లో వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు జడ్జీలు ఆనరబుల్ జడ్జెస్ లాయర్లు చెప్పింది వినండి దయచేసి పె మీ పెద్ద మనుషులు చెప్పింది కూడా వినండి వినట్లేదు మీరు అలాగే సంతానం దగ్గరికి వచ్చేసరికి చాలా బాధలు పడుతున్నారు మీరు సంతానానికి భార్యలు వదిలేసి వెళ్ళిపోతే మరి మొగోళ్ళు అందరూ కలిసి పాపం వంటలు చేయలేక ఏమమ్మా మీకు అంత దారుణం ఏంటమ్మా పాపం మగవాళ్ళు బట్టలు తుక్కోవాలా అన్నం వండాలా కనీసం ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి కదా భర్తలకు ఎలా విడాకులు ఇచ్చేస్తారమ్మా మీరు అసలు ఏదో కోర్టు ఇచ్చే ఇచ్చింది హక్కు ఇచ్చింది హక్కు ఇచ్చిందని వదిలేస్తే ఎలా అమ్మా ఏమైపోతారు పిచ్చోళ్ళు అయిపోతారు కదా అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా రైతులు ఉన్నారు వీళ్ళు బ్రహ్మాండంగా సంపాదిస్తారండి అసలు ఎందుకు కసి పెరిగిపోయిందంటే కన్యా రాశి రైతులకి అసలు పెళ్ళిళ్ళు ఇవ్వట్లేదండి పెళ్ళిళ్ళు చేయట్లేదు పంతులగారులకు చేయట్లేదు మెయిన్గా రైతులకు చేయట్లేదు అట ఇక మిగతా ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి చేస్తున్నారంట అందువల్ల మనం కసిగా సంపాదించాలని రైతులు చేశారు అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా శత్రు బాధ పోయిందండి ఆ సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన ఏమవుతుందంటే కళత్రపుత్ర శత్రుత్వ కారణాయనమ అన్నారు భార్యాభర్తల మధ్య గోలు రావడము పిల్లలు అర్థం చేసుకోకుండా ఉండడము ఫైటింగులు చేయడము ఇలా ఉన్నాయి విద్యార్థులైతే ఎంత చదివినా సరే బుర్రక ఎక్కట్లేదండి అంటున్నారు అయ్యా మీరు కన్యా రాశి వాళ్ళు అయ్యా కన్యా రాశి వాళ్ళకి షార్ప్ అసలు మీరు చదివితే పుస్తకాల చదివితే స్వామి వివేకానందలాగా పుస్తకాలు లైబ్రరీ లైబ్రరీలు చదివేసే టాలెంట్ మీలో ఉంది విద్యార్థులు మీకు కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి నేను అండి నాకు ఉద్యోగం రావట్లేదండి అంటే ఎట్లాగమ్మా ఆడ కాకపోతే అడమ్మ మొగుడిస్తాడు ఒకడి దగ్గర జాబ్ ట్రై చేస్తావు ఆడు ఇవ్వలేదనుకోడు అక్కడేనా భారతదేశంలో ప్రపంచంలో ఉన్నది ఇంకెవడా ఉద్యోగం ఎవడా చెప్పు ఇంకోటి వెతుక్కోవాలి ఇంకోటి వెతుక్కోవాలా ఈ రకంగా వెళ్ళండి మీకు ఉద్యోగాలు వస్తాయి ఖచ్చితంగా అలాగే పెళ్ళిళ్ళు ఏమైనా డిప్రెషన్కి వెళ్ళిపోయినండి మా ఆయన వదిలేశాడండి నేను ప్రేమించిన వాళ్ళు వదిలేశారండి ఆడే ఒక్కడేనా మగోడి ప్రపంచంలో ఇది మేము చెప్పినప్పుడు అర్థం కాదు మాకు కూడా మా పెద్దలు చెప్పినప్పుడు మాకు అర్థమయ్యేది కాదు ఇప్పుడు మనం పెద్దలే మీకు చెప్తుంటే మీకు అర్థం కాదు కాబట్టి అంతా కూడా వదిలేసి కోల్డ్ స్టోరేజీల వ్యాపారాలు పెట్టండి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఓపెన్ చేయండి మెడికల్ కాలేజెస్ సార్ రన్ చేస్తున్నారు మరి మీరు ఎందుకు చేయకూడదు కాబట్టి ఈ యొక్క హోల్సేల్ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉన్న ఇనప వ్యాపారం జోలికి వెళ్ళకండి అది ఒకటే బాగుండదు మీకు అండ్ ఇక కిరాణా షాపులు డిపార్ట్మెంటల్ స్టోర్స్ హోటల్ అండి ఎక్కడ చూడండి సిటీలో మీరు ఏ హోటల్ బాగాలేదు చెప్పండి టిఫిన్ సెంటర్లు ఒక రోజుకు రెండేసి లక్షలు సంపాదించేస్తాడు ఒక్క హోటల్ కాబట్టి ఏది ఈ యొక్క రోడ్డు మీద పెట్టినటువంటి హో టిఫిన్ సెంటర్లే కుమార్ అంటే చూడండి ఇప్పుడు అప్రకోటేశ్వరరాలు అయిపోయింది ఇప్పుడు మీడియా వెళ్ళింది బ్రహ్మాండంగా తింటున్నారని మంచి ప్రచారం ఇచ్చింది రెండు మూడు వెళ్ళాలి కొనేసింది ఇప్పుడు కుమార్ అంటే ఆ విధంగా మీరు కూడా ఎదగండి చక్కగా కాబట్టి ఈ రకంగా ఈ రాశి వారికి అందరికీ కూడా రైతులు బాగుంది కోల్డ్ స్టోరేజ్లు చేపల రొయ్యలు చెరువులు పెట్టండి పౌల్ట్రీలు పెట్టండి ఫారాలు పెట్టండి హ్యాక్చరీస్ బిజినెస్ బాగుంది మటన్ షాపులు చికెన్ షాపులు మీద తెగ సంపాదించేస్తున్నారు ఇంకేం కావాలా సినిమా రంగంలో ఉన్నటువంటి హీరోలు హీరోయిన్లు టాప్ అయిపోయారు సన్మానాలు పొందుతున్నారు కళాకారులంతా కూడా బ్రహ్మాండంగా ఉంది పరిస్థితి కాబట్టి పరిహారాలు ఏంటంటే ఈ యొక్క శని బాగుండలేదు కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోవంపావు నల్ల నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే దశమహావిద్యుల్లో ఒకటి అయినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం మీకు మంత్ర అనుష్ఠాన జపాలు చేయడం ఈ రకంగా చేసి బ్రహ్మాండంగా ఉంటుంది మీకు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అస్సలు మనొద్దు గురుచరిత్ర పారాయణ అస్సలు మనొద్దు శుభమస్తు